నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. ఈరోజు మరువం కొమ్మలతో మరువం మొక్కల్ని పెంచే పద్ధతి మీతో షేర్ చేస్తున్నాను. సో వీడియోని చూస్తున్నప్పుడు స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని విజిట్ చేసే వాళ్ళు లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో మనము నార్మల్ వేరు భాగంలో ఉన్నవి లేదా నర్సరీ నుంచి తెచ్చిన గ్రాఫ్టింగ్ ప్లాంట్స్ నుంచి కాకుండా మామూలుగా ఇలా మన కొమ్మలు దొరికినప్పుడు కూడా వీటితో మరువం మొక్కల్ని పెంచొచ్చు. సో దీనికి సంబంధించి ప్రివ్యూస్ చాలా వీడియోస్లో మరువం మొక్క ఎలా గ్రో చేయాలి, స్టెమ్ కటింగ్స్ నుంచి ఎలా గ్రో చేయాలి, అదే స్టెమ్ని పెట్టి వేరే కుండీలో మనం ఎలా గ్రో చేయాలి అనేది చాలా వీడియోస్ ఉన్నాయి. వన్స్ విజిట్ చేసి చూడండి. న్యూ విజిటర్స్ కోసం అదేవిధంగా పైసా ఖర్చు లేకుండా కొమ్మలతో మొక్కల్ని పెంచే పద్ధతి అండ్ ఇప్పుడు కొత్తగా చూస్తూ ఉంటారు కదా, సో వాళ్ళందరి కోసం ఈ స్పెషల్ షార్ట్ వీడియో అనేది మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నవి బాగా ముదిరిపోయిన కొమ్మలు. వీటికి మీరు చూడొచ్చు, ఎక్కడా కూడా వేరు భాగం అనేది లేదు. ఇలా నేను వాటర్లో పెట్టేసుకున్నాను. సో మార్నింగ్ అనేది తీసుకున్నానండి ఇవి. ఇలాంటివి మనకు దొరికినప్పుడు అక్కడ వెళ్ళి తీసేసుకుంటే మనం ఎన్నో మొక్కల్ని గ్రో చేయొచ్చు. మన దగ్గర ఉన్న మరువం మొక్క కానివ్వండి, పుదీనా మొక్క కానివ్వండి, ఆల్మోస్ట్ మనం కొమ్మలతో గ్రో చేసినవి అండ్ మిగతా ప్లాంట్స్ అన్నీ కూడా కొమ్మలతో గ్రో చేసినవి. మందార మొక్కల్ని కూడా మనం కొమ్మలతో గ్రో చేయడం జరిగింది. వాటి నుంచి ఫ్లేవరింగ్ కూడా తీసుకుంటున్నాము. సేమ్ ప్రాసెస్ మనం చూసుకుందాము. సో ఇలా కొమ్మలు అనేవి తీసేసుకోండి. ఇవి హెల్దీగా ఉండాలి. ఇవి హెల్దీగా ఉండాలి అంటే వాటర్లో వేసి పెట్టండి. మామూలుగా పెట్టేస్తే కమిలిపోతాయి. సో నీడలో పెట్టేశాను, మార్నింగ్ టైం తీసేసుకొని వాటర్లో వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులో వచ్చేసి సాయిల్ భాగం ఏదైతే మనము మందారం మొక్కలకి అన్ని రకాల మొక్కలకి సాయిల్ భాగం తీసేసుకుంటామో అదే తీసేసుకున్నాను. కాకపోతే మనం కొమ్మలతో పెట్టే వాటిలో టోటల్గా శాండ్ పర్సంటేజ్ అనేది ఎక్కువగా ఉండాలండి, లూజ్గా ఉండాలి. ప్లస్ వేరు భాగం స్ప్రెడ్ అవ్వడానికి చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవుతుంది ఇసుక భాగం. ఇందులో కిచెన్ వేస్టేజెస్తో ప్రిపేర్ చేసిన కంపోస్ట్ అండి, ఫిఫ్టీ పర్సెంట్ వరకు కిచెన్ కంపోస్ట్ ఉంది. దాని తర్వాత ఒక thirty percent gardening soil, red soil తీసేసుకున్నాను. అదేవిధంగా సారీ థర్టీ పర్సెంట్ ఇసుక తీసుకున్నాము, thirty percent red gardening soil తీసేసుకున్నాము. ఇలా మట్టిని మొత్తం కూడా ఒకసారి పూర్తిగా తడపండి. చూస్తున్నారు కదా, ఇంకా కొంచెం యాడ్ చేయడం జరుగుతుంది. ఇలా యాడ్ చేసి పైన ఇసుక భాగం వేసేసినట్లయితే మనకి వాటరింగ్ అనేది తొందరగా తీసుకోవడానికి హెల్ప్ఫుల్ అవుతుంది. అండ్ లోపల ఉండే కిచెన్ వేస్టేజెస్ మొక్క పూర్తిగా డెవలప్ అవ్వడానికి, సాయిల్ భాగం త్వరగా ఎండకుండా ఉండడానికి హెల్ప్ఫుల్ అవుతుంది. జస్ట్ ఇలా ఒక్క ఇంచు లోతుకి గుచ్చేయండి. చూస్తున్నారు ఇలాగా. సేమ్ ప్రాసెస్ మీరు పుదీనా చేయొచ్చు, కనకాంబరం చేయొచ్చు. బాగా ముదురుగా ఉన్నవి తీసేసుకోండి, వేరు అనేది తొందరగా స్ప్రెడ్ అవుతుంది. ఒక్కసారి ఇలా చేసేసుకున్న తర్వాత దీన్ని పూర్తి ఎండలో ఉంచొద్దు, నీడగా ఉండే ప్లేస్లో పెట్టండి. పూర్తి ఎండలో ఉంచడం వల్ల ఇవి ఢీలా పడిపోతాయి, గ్రోత్నెస్ ఉండదు. ఎప్పుడు కూడా తక్కువ ఎండలోనే, మార్నింగ్ టైంలో వచ్చే ఎండలోనే, లేకపోతే నీడలో పెట్టినా కానివ్వండి, ప్రాబ్లం ఏం లేదు, హెల్దీగా గ్రోత్ అవుతుంది. ఇలా అన్నీ పెట్టేసుకున్నామండి. కొంచెం వాటరింగ్ జల్లుకుందాం. వాటరింగ్ జల్లడం కంపల్సరీ. చూసారా, మనం ఇలా కొమ్మలతోనే హెల్దీగా గ్రోత్ చేసేసుకోవచ్చు. నీడలో పెట్టండి. అదేవిధంగా ఓవర్ వాటరింగ్ చేయొద్దు. జస్ట్ మట్టి భాగం తడిసే విధంగా పెట్టండి. పూర్తిగా మట్టి భాగం తడిసే విధంగా మాత్రం వద్దు. నీడలో పెట్టేసినట్లయితే మనం మినిమం ఒక టూ డేస్ ఒకసారి అలా వాటరింగ్ చేయొచ్చు. నార్మల్ వాటర్ చేయండి, లేదా బియ్యం కడుగు నీరు జస్ట్ జల్లండి. ఎక్కువగా హాఫ్ లీటర్, పావు లీటర్ అలా పోయాల్సిన అవసరం లేదు. జస్ట్ కొంచెం జల్లినట్లయితే చాలు. ఇందులో ఉన్న కిచెన్ వేస్టేజెస్ అవన్నీ కూడా మన మొక్క ఎదగడానికి హెల్ప్ఫుల్ అవుతుంది. అదేవిధంగా కిచెన్ వేస్టేజెస్, గార్డెనింగ్ సాయిల్ ఇవే వేసుకోవాలి అంటే అవసరం లేదు. ఓన్లీ ఇసుకలో కూడా మనం గ్రో చేయొచ్చు. ప్రీవియస్ వీడియోస్లో అన్నీ కూడా మనం ఇసుకలో గ్రో చేసాము, వన్స్ విజిట్ చేసి చూడండి. ఇప్పుడు ఈ ప్రాసెస్లో మనం కొమ్మలతో మొక్కల్ని ఈ టైప్ ఆఫ్ సాయిల్ మిక్సింగ్తో చేయడం జరిగింది. సరేనా? సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఇలా చేయండి. మొక్కలు అనేవి పైసా ఖర్చు లేకుండా హెల్తీగా గ్రో చేయొచ్చు. సో ఇలా పెట్టేసేయండి ఒకసారి, సరేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఛానల్ కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ కలుద్దాం.